నమస్తే, Mega9 Bhakthi ప్రేక్షకులకు స్వాగతం. చాలా విషయాలు మనకి మైండ్ సెట్కి సంబంధించి, రిచ్ మైండ్ సెట్కి సంబంధించి మన లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి రిచ్ మైండ్ సెట్ ఉంటే, ఈ విషయాల గురించి ఆల్రెడీ చాలా వీడియోస్ చేసున్నాం. అవన్నీ ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. నాతో పాటు ఉన్నారు viswam mastar. నేను ప్రతి ప్రోగ్రామ్కి ముందు ఒక విషయాన్ని ఖచ్చితంగా చెప్తున్నాను. కొంతమంది వ్యక్తుల్ని కలిసినప్పుడు, కొంతమంది వ్యక్తులు మాట్లాడినప్పుడు మన మీద వాళ్ళ ప్రభావం చాలా ఉంటుంది. అలా నేను ప్రభావితం అయ్యే ఈ ప్రోగ్రాం చేస్తున్నాను. viswam mastar గారిని గతంలో చూసినప్పటికీ ఇప్పటికీ ఆయనలో మార్పు లేదు, నాలో చాలా మార్పు వచ్చింది. కారణం విశ్వం మాస్టరే. ఎందుకు అంటే ఒక వ్యక్తి చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా నిజమేనా నమ్మాలా అన్న సందేహాలు కలుగుతూ ఉంటాయి. కానీ కొంతమంది చెప్తే 100% ఇది నిజం, ఇది మాత్రమే నిజం అని నమ్ముతాం. అలాంటి వ్యక్తే viswam mastar. సో ఈరోజు రిచ్ మైండ్ సెట్కి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు రిచ్ మైండ్ సెట్ అంటే ఏమిటి, ఎలా అనేది మళ్ళీ కామెంట్స్లో చెప్పకండి. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయి ఛానల్లో, దాన్ని వాచ్ చేస్తేనే తదుపరి కార్యక్రమాల యొక్క విషయం బోధపడుతుంది. నమస్కారం మాస్టర్.
నమస్తే.
మాస్టర్, చాలా విషయాలు మనం మైండ్ సెట్ గురించి మాట్లాడుతున్నాం, రిచ్ మైండ్ సెట్ గురించి మాట్లాడుతున్నాం. దానికి సంబంధించి కొన్ని క్వాలిటీస్ ఉండాలి, ఆ క్వాలిటీస్ ఉంటేనే రిచ్ మైండ్ సెట్ వస్తుంది అని చాలా డిస్కస్ చేసాం. అందులో ఇంకా ఏమైనా అద్భుతమైన టిప్స్ ఏమన్నా చెప్పగలరా?
Yes, very good. So ఇక్కడ ఇంకొక అద్భుతమైన క్వాలిటీ ఉంటుందండి రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి. ఎవరైనా వాళ్ళ లోపాలని, వాళ్ళలో ఉన్నటువంటి పొరపాట్లని గుర్తు చేసినప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్టెన్స్, గ్రహించగలిగే, స్వీకరించగలిగే స్థితి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రజనీకాంత్ గారు ఉన్నారు. మీరు నల్లగా ఉన్నారు, నువ్వు మీరు పనికిరారు అన్నా కానీ ఆయన టాలెంట్ ఏంటో ఆయనకు తెలుసు కదా.
పనికిరావు అంటే
అలా సూపర్ స్టార్ అయ్యాడు, అంటే world wide super star Rajinikanth. So ఆయన మనల్ని ఏం చెప్తున్నారు, ఆయన లైఫ్ స్టైల్ మనకి ఏం చెప్తా ఉందంటే, అసలు ఒక వ్యక్తి ఇలా తయారవ్వగలడా, చేయగలడా చూడండి.
పరకాయ ప్రవేశం చేయగలరా?
సో ఆయన యాక్సెప్ట్ చేసుకోగలిగాడు.
రైట్.
నేను హీరోనని ఆయన యాక్సెప్ట్, మిగతా వాళ్ళు యాక్సెప్ట్ చేయలే, ఆయన యాక్సెప్ట్ చేసుకోగలిగాడు. సో మీలో లోపాలు ఏమైనా ఉంటే సరిదిద్దుకోవడానికి మనం రెడీగా ఉన్నప్పుడు, అవతల వాళ్ళు చెప్పినప్పుడు దాన్ని అంగీకరిస్తే వాటన్నిటిని కూడా మనకు అనుకూలంగా మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
ఆయనకున్నటువంటి ఆ స్టైల్ తోటి అన్నీ జయించగలిగాడు, సక్సెస్ కాగలిగాడు. సో అలాగే వీళ్ళ యాక్సెప్టెన్స్ ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళ రూపం దగ్గర నుంచి, వాళ్ళు నల్లగా ఉన్నారా, లావుగా ఉన్నారా, ఒట్టిగా ఉన్నారా, దాని గురించి ఏం పట్టించుకోరు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అస్సలు దాని గురించి అస్సలు పట్టించుకోరు. వాళ్ళలో ఉన్నటువంటి శక్తి వాళ్ళకి తెలుసు, వాళ్ళ మేధస్సు మీద ఆధారపడి ఉంటారు వాళ్ళు, వాళ్ళ టాలెంట్ ఏంటో వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీకు కూడా చెప్తున్నాను, నాకు జుట్టు లేదనో, నాకు అందం లేదనో, లేకపోతే డజంట్ మ్యాటర్.
<chuckles> హ్మ్.
మనల్ని మనం అంగీకరించగలిగినప్పుడే ఫస్ట్ మన దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
అవతల వాళ్ళు బాగాలేదు అని చెప్పినా కానీ డజంట్ మ్యాటర్, దాన్ని మనం పట్టించుకోకర్లేదు.
హ్మ్. రైట్.
సో చాలామంది ఏంటంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి, నేను నల్లగా ఉన్నాను, నాకు మంచి పేరు వస్తారో రారో, ఇష్టపడతారో లేదు, అట్లా లేదండి, అట్లా లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కరికి ఈ భూమి మీద భగవంతుడు ఇంకొక జతని సృష్టించి ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే మన అందానికి, మన శక్తి మేరకు, మన సమర్థత మేరకు భగవంతుడు మనకు ఒక పనిని, ఒక ఉద్యోగాన్ని, ఒక వ్యాపారాన్ని, ఒక హోదాని అందరికీ సమకూర్చుతాడు.
హ్మ్. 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 హ్మ్.
మనం ప్రయత్నం చేయాలంతే.
ప్రయత్నలోపమే ఉంటుంది ఎక్కడైనా.
మన ప్రయత్నం లోపమే ఉంటుంది తప్ప భగవంతుడు నీకు నువ్వు పొట్టిగా ఉన్నావు నీకు ఇవ్వను, నువ్వు పొడుగ్గా ఉన్నావు నీకు ఇస్తాను అట్లా లేదు, అందరికీ ఇస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా వీళ్ళు ఈ టిప్ని మీరు ఫాలో అయితే నేను అర్హత కలిగి ఉన్నాను, మీకు ఒక అర్హత ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది, భగవంతుడు అందరికీ ఇస్తాడు, universe అందరికీ ఇస్తుంది.
హ్మ్. రైట్. హ్మ్. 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 హ్మ్.
సో కాబట్టి నేను అర్హత కలిగి ఉన్నాను, నాలో ఉన్నటువంటి సామర్థ్యానికి తగ్గట్టుగా, నాలో ఉన్నటువంటి తెలివితేటలకు తగ్గట్టుగా నేను నా జీవితాన్ని అద్భుతంగా జీవించగలను అని మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి, మనల్ని మోటివేట్ చేసుకోవాలి.
హ్మ్. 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 మార్చుకోవడం అంతే. హ్మ్.
ఇది రూపంలో ఉండదు, లోపల ఉంటుంది.
హ్మ్. రైట్.
సో కాబట్టి మీరు చూడండి, రజనీకాంత్ కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ఈవెన్ అమితాబ్ బచ్చన్ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏంటంటే స్టార్లు అయిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదట్లో వాళ్ళు వచ్చినప్పుడు ఎందుకు వీళ్ళని రెఫరెన్స్గా చెప్తున్నానంటే వాళ్ళు ఈజీగా కనెక్ట్ చేసుకోగలుగుతారనమాట, ఈజీగా కనెక్ట్ చేసుకోగలుగుతారు.
రైట్. అవును. హ్మ్.
సో ఆ రకంగా యాక్సెప్టెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మీ లోపల మీకు మీరు ఆ అంగీకార తత్వాన్ని కలిగి ఉండండి.
హ్మ్.
నేను ఈ పనిని చేయగలను, వీటి మీద కాదు, వీటి మీద ఆధారపడండి.
హ్మ్. హ్మ్.
మన మైండ్ సెట్ కరెక్ట్గా ఉంటే మనం సక్సెస్ అయి తీరుతామమ్మా.
హ్మ్.
ఓకే,
చాలా అంటే చాలా చక్కగా చెప్పారు మాస్టర్. యాక్చువల్గా ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మనలో లోపాలు కనుక మనం సరిదిద్దుకోకపోతే మనం ఎక్కడున్నామో అక్కడే ఉంటాం. ఖచ్చితంగా ముందుకు కదిలే ఛాన్స్ ఉండనే ఉండదు. కావాలంటే ఒకసారి ఆలోచించి చూడండి. మీ పాస్ట్ లైఫ్కి ఈ వీడియో విన్న తర్వాత, చూసిన తర్వాత మీలో మీరు ఏమన్నా లోపాలు ఉంటే సరి చేసుకొని ముందుకు సాగే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా సక్సెస్ టేస్ట్ చేస్తారు. అట్ the same time పాస్ట్కి, ప్రెజెన్స్కి, ఫ్యూచర్కి మీరు ఒక మార్పుని గమనిస్తారు. ఆ మార్పు మీకు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది.
కాదని ఎవరన్నా అన్నా, లేదా ఇంకా డౌట్స్ ఉన్నాయి మాకు మాస్టర్ గారిని కలవాలి అనుకున్నా, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. చక్కగా అపాయింట్మెంట్ లభిస్తుంది. క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా క్లాసెస్ కూడా అటెండ్ అవ్వచ్చు. వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.